కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి నియోజకవర్గం రాజకీయాలలో భాగంగా నిరంతరం ప్రజాసేవలో ఉన్న తాను వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డిలలో బెస్ట్ వ్యక్తి ఎవరనే విషయంలో ప్రజలు ఆలోచించాలని తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ప్రజలను కోరారు. వరికుంటపాడు మండలంలో పల్లె పల్లెకు కాకర్ల ప్రక్రియ పండగ వాతావరణంలో జరిగింది. మండుటెండను సైతం లెక్క చేయక ప్రచార పర్వంలో కాకర్ల సురేష్ కు ప్రజలు నీరాంజనాలర్పించారు. నా మొదటి ఓటు నీకే అన్నా అంటూ యువత కేరింతలు కొట్టారు. ఈ ప్రచార పర్వంలో పలువురు కాకర్ల సమక్షంలో పసుపు తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ ఉదయగిరి అభివృద్ధికి నేను నిరంతరం కట్టుబడి ఉన్నానని తేల్చి చెప్పారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్న తనను ఈ ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించాలని అభ్యర్థించారు. మే 13న జరగనున్న ఎన్నికలలో ఉదయగిరి టీడీపీ ఎమ్మెల్యేగా నన్ను, నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కాకర్ల సురేష్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి, మండల కన్వీనర్ చంద్ర మధుసూదన్ రావు, ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ యాదవ్, తెలుగు యువత అధ్యక్షులు లక్ష్మీనారాయణ, మాజీ సొసైటీ అధ్యక్షులు కామేపల్లి వెంకటరత్నం, జెడ్పీటీసీ సభ్యులు రావెల నాగేంద్ర, మాజీ మండల కన్వీనర్ వెంకయ్య, ఆండ్రా బాలగురవారెడ్డి, కాకి ప్రసాద్, గుంటుపల్లి నాగభూషణం తదితర నేతలతో పాటు కార్యకర్తలు, కాకర్ల అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అవ్వచ్చు, రోడ్లు అవ్వచ్చు, ఏది కూడా ఒక్క ఇంచు కూడా ముందుకెళ్ళలేదు. ఇక్కడే కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద 1 కిలోమీటర్ రోడ్డు వేసిన పాపాన పోలేదు. ఎక్కడ ఫోటోలు కూడా లేవు రోడ్డు వేసినట్టు. అదొకటి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది మీరు. అదే మన ప్రత్యర్థి రాజగోపాల్ రెడ్డి గారికి నన్ను ఒకసారి కంపేర్ చేసి చూడండి మీరు. రాజగోపాల్ రెడ్డి గారు కరెక్టా మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా, కాకర్ల సురేష్ కరెక్టా అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎవరు పరిగెత్తి చేయగలరు, ఎవరు పరిగెత్తి మీకోసం ఉండగలరు, మీకు అండగా ఎవరుంటారు, మీకు 24 గంటలు అవైలబుల్ ఎవరుంటారు? మీకు ఇంజమూరు ఆఫీసులో ఉంటాను, వరికుంటపాడులో ఉంటాను, ఎక్కడ నేను ఉద్యోగం చేయడానికి వచ్చాను, ఇక్కడికి ఎమ్మెల్యే పదవిని నేను అనుకోవటం లేదు, దాన్ని అందరిలాగే నేను కూడా ఉద్యోగం చేయడానికి వచ్చాను. మీకు నాకు మధ్యలో ఎవరు ఉండరు, ఏ బ్యూరోక్రసీ ఏ వ్యవస్థ ఉండదు. డైరెక్ట్ గా నన్ను కలవచ్చు, మీ సమస్యలు చెప్పుకోవచ్చు. ఆడబిడ్డలకి సపరేట్ గా మన ఆఫీసులో ఆడబిడ్డలకి సపోర్ట్ చేసేదానికి ఉమెన్ కోఆర్డినేటర్స్ ఉంటారు, లేడీ కోఆర్డినేటర్స్ ఉంటారు. వాళ్ళతో డైరెక్ట్ గా మీ సమస్యలు చెప్పుకోవచ్చు. పోలీస్ స్టేషన్ గడప కూడా ఎక్కాల్సిన అవసరం లేదు. చాలా వరకు అక్కడికే వచ్చి మీరు సమస్యలు చెప్పుకోవచ్చు. అవసరమైనప్పుడే స్టేషన్కి వెళ్లాల్సిన అవసరం ఉంది. చాలా మంది ఆడబిడ్డలు నాకు చెప్పడం జరిగింది, మేము ప్రతిదానికి స్టేషన్కి వెళ్ళలేకపోతున్నాము, మాకు సమస్యలు ఉన్నాయి, మేము ఎవరితో చెప్పుకోవాలని. నా దగ్గరికి రండి, నేను చూసుకుంటాను. ప్రతి కుటుంబానికి కష్టం ఉన్న చోట నేను అండగా ఉంటాను. మీకు 24/7 అవైలబుల్ ఉంటాను. 5 ఏళ్ళు ఇక్కడే ఉండి మీకు దగ్గరగా ఉండి ఎందుకు డెవలప్ అవుదో ఉదయగిరి నియోజకవర్గం చూస్తాను నేను. దయచేసి ఆలోచన చేయండి అమ్మా, అందరూ పెద్దవాళ్ళు కూడా దయచేసి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. ఈసారి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా, అలాగే నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా మే 13న జరగబోయే ఎలక్షన్స్ లో అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నాను. Thank you so much అమ్మా. తర్వాత సూపర్ 6 పథకాల గురించి ఒక్కసారి చెప్తాం. మీకెవరికైనా పెద్దవాళ్ళకి పెన్షన్ 3000 వస్తూనే ఉంటది. ఇప్పుడు అదే 4000 చేయబోతున్నారు. మన గవర్నమెంట్ వచ్చాక టీడీపీ గవర్నమెంట్ లో 4000 చేయబోతున్నారు. అలాగే జూలై 1వ తేదీన అదనంగా ఒక్కొక్క 3000 యాడ్ చేసి జూలై 1వ తేదీ 7000 వస్తుంది. 7000 రూపాయలు జూలై 1వ తేదీన మీకు పెన్షన్ రావడం జరుగుతుంది. అలాగే బాబు గారు ఆలోచన చేసి పెన్షన్ రాని వారికి ప్రతి ఆడబిడ్డకి 18 ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి 1500 రూపాయలు ఇవ్వడం జరుగుతోంది. ప్రతి ఆడబిడ్డకి 1500 ఇవ్వడం జరుగుతోంది. పెన్షన్తో సంబంధం లేదు అది.
అలాగే మీ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి చదువు కోసం అని చెప్పి 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతా ఉంది. ఇద్దరు పిల్లలుంటే 30,000, ముగ్గురు పిల్లలుంటే 45,000. ఈ రోజున మీకు వచ్చేది ఒక బిడ్డకే వస్తా ఉంది, మీకు అది గమనించాలి మీరు. అలాగే ఆర్టీసీ బస్సుల్లో మీరు ప్రయాణం చేయొచ్చు, ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కూడా ఆర్టీసీ బస్సు టికెట్ కొనాల్సిన అవసరం లేదు. అలాగే ఆడపడుచులకి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతోంది ప్రతి సంవత్సరం కూడా. అలాగే మీ ఇంట్లో ఎవరైనా పిల్లలు చదువుకొని ఉద్యోగాలు లేకపోతే 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి రావడం జరుగుతోంది. అది ఆడబిడ్డలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఎవరికైనా కూడా 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతోంది. వారికి ఉద్యోగం వచ్చేంత వరకు ఉదయగిరి నియోజకవర్గంలో నేను నా పోరాటం ఆగదు. ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చేలాగా నేను చేస్తాను. 5 ఏళ్లలో 50,000 మంది ఖాళీగా ఉన్నారు. ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం కావాలి. ప్రతి ఇల్లు ఉద్యోగం లేక సంపాదన పెరగాలి. ప్రతి కుటుంబం సంపాదన పెరగాలన్నదే బాబు గారి ప్రధాన ధ్యేయం. రేపు 5 ఏళ్లలో జరగబోయేది. నేను ఇండస్ట్రీస్ తీసుకొస్తాను, ఉద్యోగాలు కల్పిస్తాను ఇక్కడ. అలాగే మీరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించాలి. గెలిపిస్తే ఆయన అండతోటే మనం టూరిజం డెవలప్ చేసుకోవచ్చు. ఆయన పార్లమెంటుకి, నేను అసెంబ్లీకి పంపిస్తే మా గళం వినిపించి టూరిజం డెవలప్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ మనం. దాని ద్వారా ఉద్యోగాలు బోల్డ్ అని క్రియేట్ అవుతాయి, ఇండస్ట్రీస్ కాకుండా. అలాగే హాస్పిటల్స్ ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున ఎవరికైనా సడన్ గా ఏదైనా స్ట్రోక్ వచ్చినా కూడా మనం ఎక్కడికో పరిగెత్తాల్సిన పరిస్థితి, ఆడికి వెళ్లే లోపల మనం ఊపిరిపోతా ఉంది. వింజమూరులో ఒక 30 పడకల ఆసుపత్రి ఉంది, ఉదయగిరిలో ఉంది, అవి సరిపోవటం లేదు. పడకలు పెంచుకొని ఎమర్జెన్సీని హ్యాండిల్ చేసే హాస్పిటల్స్ బిల్డ్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే ప్రతి మండలంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్, ఆడపడుచులకి ట్రైనింగ్ ఇచ్చి ఆడపడుచులకు కానీ మీకు కానీ ఎవరికైనా మన సోదరులకు కానీ లేకపోతే యువతకు కానీ ఏ స్కిల్ అయితే వాళ్ళు డెవలప్ చేసుకుంటారో డెవలప్మెంట్ చేసి వాళ్ళకు ఉద్యోగ మార్గం చేయాల్సిన అవసరం ఉంది. ఆడపిల్లలకి చెప్తా ఉన్నా నేను, ఆర్థిక స్వాతంత్రం ఆడబిడ్డలకు వచ్చేదాకా నేను నిద్రపోను. అవి కంటిన్యూగా చేసి తీరుతాము. రేపు 5 ఏళ్లలో ఉదయగిరి రూపురేఖలు మార్చడానికి మొదటడుగైతే స్పష్టంగా పడుతుంది, అందులో డౌటే లేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇక.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.